అందరికీ అందరూ ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజు చూస్తుంటే అర్థమైపోతుందా, నోరు ఊరుతున్నట్టుంది కదా. ములక్కాడ జీడిపప్పు కూర అండి. ఇది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. అయితే ఇది ఎలా వండుకోవాలో ఏంటో చూసేద్దాం. నాకు మాత్రం చాలా ఇష్టం అండి. ములక్కాడలు కనపడగానే ఇదే కూర వండాలనిపిస్తుంది. మీరు కూడా ఇదే స్టైల్లో వండితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో వండినా మీకు ఈ కూర అంటే ఇష్టం ఉన్నా కానీ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే దీనికి ఏమేమి కావాలో చూద్దాం. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అంత టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది మసాలా పెట్టి కూడా వండుతారు, కానీ ఇలా న్యాచురల్గా నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా ఈ సైజులో ఉన్న ములక్కాడలు 3 తీసుకున్నాను. దానికోసం ఒక పావు కిలో టమాటాలు, ఇది ఒక కప్పు జీడిపప్పు ఒక 10 నిమిషాల ముందు కడిగేసి ఇలా నానబెట్టి పెట్టుకోవచ్చు. ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు, లేదంటే మనం కూర స్టార్ట్ చేసే ముందు నానబెట్టుకోవడం. ఒక 3 ఉల్లిపాయలు. మీరు ములక్కాడలు ఇట్లనే కోస్తారా? నేనైతే ఇట్లనే కోస్తా. స్టార్టింగ్లో ఒక నాటు పెడతా, దానికి ఆపోజిట్ ఇంకో నాటు, మొత్తం అలా అటు ఇటు ములక్కాడ మొత్తం మధ్య మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టి వదిలేస్తా అనమాట. అది మొత్తం కట్ అవ్వకుండా అట్లా జస్ట్ కట్ చేసి వదిలేస్తా. అట్లా మొత్తం ఘాట్లు పెట్టుకున్నాక ములక్కాయ మొత్తంకి ఇట్లా తీసేసుకుంటే చూడండి తోలంతా పోతుంది, ఫాస్ట్గా కోసేయచ్చు కూడా. అవి కోసేసిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేయండి. దాంట్లోనే ములక్కాడలకు సరిపడా కొంచెం సాల్ట్ వేయండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ, సాల్ట్ ఎక్కువ వేయద్దు కూరకు సరిపడా, ఒట్టి ములక్కాడల వరకు, ఎందుకంటే ములక్కాడలు సప్పగా ఉంటాయి, మనం ఉప్పు వేయకపోతే సప్పగా అయిపోతుంది అనమాట. కాబట్టి ములక్కాడలకు సరిపోయినంత ఉప్పు వేసి అవి మంచిగా మగ్గనియండి. అవి మగ్గినాక అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మీరు కూడా ఇదే స్టైల్లో వండుతారా, ఇంకేమైనా మసాలాలు అవి ఇవి యాడ్ చేస్తారో చెప్పండి. చెప్పడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు, కానీ మనకి మన స్టైల్లో వండుకుంటేనే అది కొంచెం తినాలనిపిస్తుంది కదా. అలా ఉల్లిగడ్డలు మగ్గినాక దాంట్లో టమాటాలు, ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేయండి. ఇది కొంతమంది జీడిపప్పు ముందే ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుంటారు, కొంతమంది ఇట్లా నానబెట్టుకొని వేసుకుంటారు, అది మీ ఇష్టము. అలా ముందే నానబెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి, అంటే జీడిపప్పు అనేది ఇరగకుండా ఉంటుంది. లేదు మనం ఇట్లా నానబెట్టేసుకుంటే ఇది ఇంకో స్టైల్ ఉంటుంది, అది మన ఇష్టం అనమాట. ఎట్లయినా టేస్ట్ ఏం మిస్ అవ్వదు, ఏదైనా టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అలా మన కూర చూడండి ఎంత ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సింపుల్గా అయిపోయినా సరే మన నాలుకని సంతృప్తి పరుస్తుంది అనమాట. ఇలాంటి కూరలు అప్పుడప్పుడు వండుకుంటూ ఉంటే కొంచెం వెరైటీ కూరలు తిన్నట్టు కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకటే రకం వండుకుంటే తినబుద్ధి అవ్వదు కదా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది అనమాట.
ఇప్పుడు ఇలా కూర అయిపోయిన తర్వాత అన్నం పెట్టుకొని మంచిగా కూర బాగా కలుపుకొని జీడిపప్పు ప్రతి ముద్దకు తగులుకుంటే మధ్య మధ్యలో ములక్కాడ నములుతూ ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అబ్బా చూస్తే నోరు ఊరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆలస్యం చేసే కొద్దీ టేస్ట్ మిస్ అయిపోతారు. వెంటనే మీ ఇంట్లో 2 ములక్కాడలు ఉంటే వండేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.